హాయ్ అండి, welcome back to S G T Fashions. నా పేరు తేజస్విని. ఈరోజు మీకు చూపించే ఐటమ్స్ త్రీ piece sets అండి. మనకి మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రజెంట్ ఇవి చూపించేవి ఫోర్ ఫిఫ్టీ ఐటమ్స్ అనమాట. ఇవి క్వాలిటీ వైజ్ చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి మీకు ఇలా టాప్ వస్తుంది. ఇంకోండి చూడండి, త్రీ బటన్స్ ఉంటాయి, ఫోర్ బటన్స్ ఇలాగా. మీకు ఫ్రీ ప్యాంట్ వస్తుంది. ఇందులో ఫోర్ సైజెస్ అయితే ఉంటాయండి. M, L, X L, double X L ఉంటాయి. ఇది వచ్చేసి కింద దుపట్టా కూడా చాలా చక్కగా ఇచ్చారు, జరీ లైన్స్ టైపు. ఇదిగోండి దుపట్టా కూడా ఇలాగ ఇచ్చారు. ఇది ఈచ్ వన్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. ఇందులోనే నావీ బ్లూ కలరు. ఇది వచ్చేసి ప్యాంటు. దుపట్టా కూడా మీకు చాలా చక్కగా ఇచ్చారు. స్మూత్ క్వాలిటీ అండి, క్వాలిటీ వైజ్ చూసుకోని అవసరం లేదు. ఇది కూడా ఇది లైట్ కలరు. ఇదిగో దుపట్టా ఇలాగిచ్చాడు. ఇది వచ్చేసి ఫ్యాన్ బాటమ్ వేర్. లెంత్ కూడా మీకు పొడుగ్గానే వస్తుంది. క్వాలిటీ రేయాన్ క్వాలిటీ ఉంటుందండి. కాటన్ రేయాన్ ఇది. కాటన్ రేయాన్ సమ్మర్ కూడా బాగుంటుంది ఇది. జస్ట్ ఇది ఫోర్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. ఈరోజు లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి జస్ట్ ఫోర్ హండ్రెడ్కే ఇస్తున్నాను, ప్లస్ షిప్పింగ్ పెడుతున్నాను. పేమెంట్ వచ్చేసి క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ అండి. పేమెంట్ వచ్చేసి six three zero one nine double three double zero nine. Cash on delivery కూడా ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీకి ఏంటంటే ఫస్ట్ ముందుగా మీరు హండ్రెడ్ రూపీస్ ప్రీ బుకింగ్ చేసుకోవాలి. హండ్రెడ్ రూపీస్ ప్రీ బుకింగ్ చేసుకోవాలి. తర్వాత మీరు ఇంటికి వచ్చిన తర్వాత పే చేయొచ్చు. ఇది just four fifty plus shipping పడుతుంది. ఈ లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రం లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రం జస్ట్ ఇది three ninety nine plus shipping ఇస్తాను ఇస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది స్మూత్ క్వాలిటీ. ఇది త్రీ piece sets. ఇది సైజు మట్టికి ఓన్లీ ఎమ్, ఎల్ మాత్రమే ఉన్నాయి. X L, double X L out of stock అయిపోయింది. ఇది four ninety nine plus shipping అండి. ఇది త్రీ పీస్ త్రీ పీస్ సెట్టే. ఇది క్వాలిటీ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎమ్ ఎమ్ ఎల్ రెండు మాత్రమే ఉన్నాయి ఇవి. ఇది మీకు దుపట్టా వస్తుంది. ఒక్క నిమిషం. ఎంత నంబర్? ఇది వచ్చేసి four ninety nine plus shipping పడుతుంది. ఇది స్మూత్ క్వాలిటీ బాటమ్ వేర్ ఇది. ఇది వచ్చేసి దుపట్టా. ఇది క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ అండి. పేమెంట్ నెంబర్ వచ్చేసి six three zero one nine double three double zero four అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎంబ్రాయిడరీ వర్క్తో వస్తుంది మీకు. ఎంబ్రాయిడరీ వర్క్ మధ్య మధ్యలో సీక్వెన్స్ వర్క్, అక్కడక్కడ ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వర్క్తో ఉంటుంది ఇది.
మీకు ఇది ప్యాంట్ కూడా, బాటమ్ వేర్ కూడా వర్క్ వస్తుందండి ఇలాగా. ఇందులో ఓన్లీ ఎక్సెల్ సైజ్ మాత్రమే ఉంది. ఇదిగోండి, దుపట్టా కూడా చాలా స్మూత్గా ఇచ్చాడు, చాలా బాగుంది దుపట్టా కూడాను. టూ కలర్స్ మిక్స్ అయ్యి వచ్చినాయి. ఇదిగో ఇది వచ్చేసి just five ninety nine plus shipping అండి. హెవీ వర్క్ వస్తుంది మీకు. ఇదిగోండి, మీకు లైనింగ్ కూడా ఉంటుంది, దీనికి లైనింగ్ కూడా వస్తుంది. ఇది just five ninety nine plus shipping ఉంది. ఇందులో మీకు కలర్స్ కూడా అవైలబుల్ అండి. లావెండర్ కలర్, ఇది ఇప్పుడు ట్రెండీగా ఉంది lavender colour, light blue colour, ఇది baby pink colour and green colour. ఇందులో ఈ ఫోర్ కలర్స్ ఓన్లీ ఎక్సెల్ మాత్రమే అవైలబుల్ అండి మీకు. Just five ninety nine plus shipping అండి. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. క్యాష్ ఆన్ డెలివరీకి ఏంటంటే ముందుగా మీరు హండ్రెడ్ రూపీస్ ప్రీ బుకింగ్ చేసుకొని ఆ తర్వాత మిగిలిన అమౌంట్ మీరు ఇంటికి వచ్చిన తర్వాత పే చేయొచ్చు. పేమెంట్ నెంబర్ వచ్చేసి six three zero one nine double three double zero four అండి. స్టాక్ కూడా లిమిటెడ్గా ఉంది, తొందరగా బుక్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇప్పుడు నుంచి కొంచెం పార్టీ వేర్ అండి. ఇది మీకు రియల్ మిర్రర్ వర్క్తో వస్తుంది. ఇది హెవీ రేయాన్, ఇది ఫ్యాబ్రిక్ హెవీ రేయాన్, చాలా స్మూత్గా ఉంటుంది. ఇదిగోండి, రియల్ మిర్రర్ వర్క్ ఇది. చాలా స్మూత్గా ఉంటుంది.
ఇది వచ్చి బాటమ్ వేర్ అండి. ఇందులో కూడా మీకు ఫోర్ సైజెస్ ఫోర్ సైజెస్ అవైలబుల్గా ఉంటాయి, M L X L double X L. ఇది మీకు దుపట్టా ఇచ్చారు. దుపట్టా కూడా చాలా బాగుంది. ఇది just six fifty plus shipping అండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. మీకు మిర్రర్ వర్క్ అది వస్తుంది, embroidery work plus mirror work. ఇది రియల్ మిర్రర్ రియల్ మిర్రర్ మీద వస్తుందండి. ఇందులో M L X L double X L four four sizes అవైలబుల్గా ఉన్నాయి. ఇది పేమెంట్ నెంబర్ వచ్చేసి six three zero one nine double three double zero four అండి. పార్టీ వేర్ అండి. ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. క్లాత్ కూడా రోమన్ సిల్క్లో, రోమన్ సిల్క్ అండి ఇది క్లాత్ అదేను. మీకు అక్కడక్కడ కూడా ఎంబ్రాయిడరీ వర్క్తో ఇలా డిజైన్ అది వస్తుంది. దీనికి కూడా లైనింగ్, విత్ లైనింగ్ అండి ఇది. విత్ లైనింగ్తో వస్తుంది. ఇది బాటమ్ వేర్ ఇది. ఇందులో దుపట్టా హైలైట్ అండి. దుపట్టా లైట్ క్రష్ మోడల్ వచ్చింది మీకు ఇది దుపట్టా అదేను ప్రింటెడ్. ఇది జస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. సెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ వస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. ఇందులో ఫోర్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి, M L X L double X L. Payment number వచ్చేసి six three zero one nine double three double zero four.
ఇది పార్టీ వేర్ అండి. ఇది ఇది బయట చూసుకుంటే మీకు nine hundred, nine fifty, thousand పైన చెప్తున్నారు. ఇది చూడండి, పెరల్ వర్క్స్ అది వచ్చేసింది. జర్దోసి కూడా ఉంది, జర్దోసి వర్క్ కూడా వచ్చింది. అక్కడక్కడ పెరల్ వర్క్ వచ్చింది. ఇది మీకు విత్ లైనింగ్తో వస్తుంది. ఇదిగో అక్కడక్కడ జర్దోసి పెరల్ వర్క్ వచ్చింది. ఇది రోమన్ సిల్క్ క్లాత్ అండి. మీకు ఇది బాటమ్ వేర్ ఇది వస్తుంది. దుపట్టా కూడా చాలా బాగుంది. ఇందులో కూడా సైజెస్ వస్తాయండి. M, L, X L, double X L four sizes వస్తాయి. ఇది just seven fifty plus shipping పడుతుంది. ఇది మీరు బయట చూసుకున్న నైన్ హండ్రెడ్ అబోవే చెప్తున్నారు ఈ డ్రెస్. ఈ type of dresses party wear dress అండి ఇది. పేమెంట్ నెంబర్ వచ్చేసి six three zero one nine double three double zero four. Cash on delivery కూడా అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి లావెండర్ కలర్ అండి ఇది.
యోక్ పార్ట్ అంతా మీకు వర్క్తో full sequence and zardozi pearl వర్క్తో వచ్చింది. హెవీ వర్క్ వచ్చింది మీకు యోక్ పార్ట్ అంతా. అక్కడక్కడ అక్కడక్కడ పెరల్ వర్క్ వచ్చింది, చిన్ని చిన్ని బుటీస్ టైపు. దీనికి కూడా లైనింగ్ అది ఉంటుందండి. హెవీ వర్క్ అది వచ్చిందండి. బాటమ్ వేర్ కూడా మీకు నెట్ విత్ చిన్ని చిన్ని బుటీస్ టైప్ వచ్చినాయి. దుపట్టా అండి. సిక్ మీకు జరీ లైన్స్ టైప్ కూడా వస్తుంది, సిల్వర్ లైన్స్ అదేను. చున్నీ అయితే చాలా హైలైట్ అండి. ఇది just nine fifty plus shipping అండి. Nine fifty plus shipping. ఇందులో కూడా మీకు ఫోర్ సైజెస్ వస్తాయి, M L X L double X L. Cash on delivery కూడా అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా హెవీ వర్క్తో ఉంది. మీకు సీక్వెన్స్ జర్దోసి వర్క్తో వచ్చింది. యోక్ పార్ట్ అంతా చూసుకోవచ్చు, హెవీ వర్క్తో వచ్చింది ఇది. ఇదంతా హ్యాండ్ మేడ్ వర్క్ అండి.
మీకు కిందంతా చిన్ని చిన్ని బుటీస్ టైపు పెరల్ వర్క్ అయితే వచ్చేసిందండి. ఇది విత్ లైనింగ్తో ఇస్తారు, విత్ లైనింగ్తో ఉంటుంది. క్లాత్ వచ్చేసి రోమన్ సిల్క్ అండి ఇది. బాటమ్ వేర్ వచ్చి సెల్ఫ్లోనే ఇచ్చారు. ఇందులో కూడా దుపట్టా ఆర్గంజా వచ్చిందండి. ఆర్గంజా మీద మీకు సీక్వెన్స్ వర్క్ వచ్చింది, మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చింది. చాలా క్లాసీ లుక్ వస్తుంది. ఇందులో కూడా ఫోర్ ఫోర్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. M, L, X L, double X L four colours అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా just nine fifty plus shipping పడుతుంది. నైన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ పడుతుంది. పేమెంట్ డీటెయిల్స్ వచ్చేసి six three zero one nine double three double zero four అండి. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. క్యాష్ ఆన్ డెలివరీకి అయితే అడ్వాన్స్ హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ తర్వాత మీ ఇంటికి వచ్చిన తర్వాత పే చేయొచ్చు.
ప్రస్తుతానికి ఇదే స్టాక్ ఉంది. ఈ రోజుకి ఇదే స్టాక్ ఉంది. మీ దగ్గర రేపు మళ్ళీ కొత్త స్టాక్తో మళ్ళీ లైవ్ వస్తాను. ఫస్ట్ టైం లైవ్ చేశాను, ఏమైనా మిస్టేక్స్ ఉంటే.
ఫస్ట్ టైం లైవ్ పెట్టాను. ఇందులో కనుక ఏమైనా మిస్టేక్స్ ఉంటే I'm sorry అండి. మళ్ళీ రేపటితో మళ్ళీ రేపు మళ్ళీ వేరే కొత్త స్టాక్స్తో మళ్ళీ లైవ్ పెడతాను. బాయ్.